Hi friends, welcome to my channel. మీరు చూస్తున్నారు braveeshwar all in one YouTube channel. ఇవాళ వీడియోలో మనం సరికొత్త టాపిక్ గురించి తెలుసుకున్నాం. ఈరోజు వీడియో ఏమిటంటే ఒక టెస్ట్ని ఆడియోగా ఏ విధంగా మార్చాలో ఇవాళ వీడియోలో మనం మాట్లాడుకున్నాం. అంతకంటే ముందు ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు లేట్ చేయకుండా మనం వీడియో అనేది స్టార్ట్ చేసేద్దాం. టెక్స్ట్ని ఆడియోగా నేను చేంజ్ చేయడానికి ఉపయోగించే అప్లికేషన్ వచ్చి ఆడియో ల్యాబ్. మీరు కూడా ఇన్స్టాల్ చేసుకోవాలంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, అక్కడ నేను ఇన్స్టాల్ చేసుకొని వాడుకోవచ్చు. లేకుంటే మనకు ప్లే స్టోర్లో కూడా అవైలబుల్లో ఉంటుంది ఈ అప్లికేషన్.
Audio lab.
ఇక్కడ చూడండి,
Vote. Audio lab.
Audio lab అని పలుకుతుంది అప్లికేషన్ నేము. ఓపెన్ చేస్తున్నా,
Audio lab.
మనకు ఓపెన్ చేస్తాను ఇలా రావడం జరుగుతుంది. ఇక్కడ రైట్ సైడ్ చెప్పండి,
Trim audio.
Trim audio first option మనకు. సెకండ్ది చూద్దాం, mix audio right side, merge audio, tag editor right side, right side recording audio, split audio, reverse audio,
Mix audio. Merge audio. Tag editor. Convert slash compress audio. Record audio. Split audio. Reverse audio. Voice changer.
voice change, add effects,
Add S F X. Text to speech.
text speech. చూడండి ఈ ఆప్షన్ మనకు కలిసి ఉండేది టెక్స్ట్ టు స్పీచ్. ఓపెన్ చేయండి.
Text to speech.
ఇక్కడ ఆప్షన్స్ ఏమున్నా చూద్దాం ఒకసారి. రైట్ సైడ్ చెప్తున్నా,
Text to speech. Navigate up. Text to speech.
text to speech, volume,
Volume. Button. Import text. Button.
import text right side, import right side.
Info. Button. Add text and then play. Edit box.
చూడండి యాడ్ టెక్స్ట్ ఎడిట్ బాక్స్ వచ్చింది. ఇక్కడ మనము మనము మనం ఇక్కడ టెక్స్ట్ మెసేజ్ ఏదైనా కావాలంటే రాయొచ్చు, లేకపోతే మీరు ఏదైనా కాపీ చేసుకుంటే మెసేజ్ ఇక్కడ పేస్ట్ చేసి మీరు ఆడియోగా చేంజ్ చేసుకోవచ్చు. రైట్ సైడ్ చెప్తున్నా,
E T I Eloquence T T S. Drop down menu. Speech engine.
E T electronic T T S right side,
English U S A slash English. Drop down menu.
English U S A right side,
Language. English U S A. Drop down menu.
right side download voice data right side,
Download voice data. Download voice data. Edit box. Manage voice data.
download voice data edit box right side,
Pitch.
pitch right side,
fifty percent. Pitch C R. Slider.
right side one,
one. Speed.
speed.
fifty percent. Speed C R. Slider.
Speed అంటే మనకు ఫాస్ట్గా చెప్పాలా స్లోగా చెప్పాలా ఆడియో అనేది ఇది. Right side One, Play అనే ఆప్షన్ ఇచ్చారు ఇక్కడ right side,
one. Play. Button. Save. Button.
Save ఈ ఆప్షన్స్ మనకి ఇక్కడ చూపించడం జరిగింది.
Play.
Button.
ఇక్కడ మనం ఒకేసి ప్లే అవ్వదు, ఎందుకంటే మనకు పైన టెక్స్ట్ అనేది ఎలాంటిది మనం రాయలేదు, మనం అక్కడ ఏది ఎంటర్ చేయలేదు కాబట్టి. ఇక్కడ నేను లెఫ్ట్ సైడ్ చెప్తున్నాను.
One. One. Pitch. English U S A. English U S A. Slash. E T I Eloquence T T S. Add text and then play. Edit box.
ఇక్కడ చూడండి, యాడ్ టెక్స్ట్ ఎడిట్ బాక్స్ వచ్చింది, ఓపెన్ చేయండి.
కుడి చేతి వాటం కీబోర్డ్ను చూపుతోంది.
V. Victor. Window.
Space.
Home. Button. Window.
Space. తదుపరి భా
Next language. Delete. Space deleted.
ఇక్కడ మీరు ఏదైనా సరే మీకు నచ్చినది ఇక్కడ రాయవచ్చు, లేకపోతే మీరు ఏదైనా కాపీ చేసుకుంటే మెసేజ్ని ఇక్కడ పేస్ట్ చేయవచ్చు. ఇక్కడ నేను రాస్తున్నాను సింపుల్గా.
V. Victor. B. Bravo. B. R. Romeo. R. Exit one-handed mode. Button. S. Sierra. A. A. C. Charlie. G. G. L. Lima. Delete. G deleted. B. Bravo. V. Victor. V. R. Romeo. E. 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 S. Sierra. G. Golf. H. H. Ravish. W. W. A. Alpha. R. Romeo. Space. Ravishwar. A. A. L. Lima. L. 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 V. Victor. Home. Button. Space. Window English. India. Q W. I. India. I. N. N. Space. N. O. Oscar. O. N. N. E. Echo. E. Space. One.
ఇక్కడ నేను సింపుల్గా Braveeshwar all in one అని యూట్యూబ్ ఛానల్ నేము ఎంటర్ చేశాను. ఇక్కడ చూద్దాం ఒకసారి.
Editing. Ravishwar all in one. Edit box. Add text and then play. Window text to speech.
మీకు చూపించడం కోసం నేను సింపుల్గా నా యూట్యూబ్ ఛానల్ నేమ్ ఇక్కడ ఎంటర్ చేశాను. Right side
E T I Eloquence T T S. Drop down menu. Speech engine.
E T electronic T T S, ఇది వాయిస్, దీనిపైన ఓకే ఇస్తాను ఒకసారి.
Showing right-handed keyboard. Keyboard hidden. Pop-up window.
ఇంకా రైట్ సైడ్ చెప్తాం ఏమన్నా చూద్దాం.
Voice. Speech recognition and synthesis from Google.
Google గూగుల్లో కావాలా మీకు voice,
Voiceify T T S by Tech Freedom.
Tech ఫ్రీడమ్లో కావాలా voice,
Auto T T S.
Auto T T S ఉంది మనకి ఇక్కడ,
E T I Eloquence T T S.
E T electronic T T S,
Vocalizer T T S.
Vocalizer T T S, ఈ వాయిసెస్ ఉన్నాయి. మీరు వోకలైజర్ ఆటో టీటీఎస్ ఉన్నట్టయితే మీకు ఈ ఆప్షన్స్ చూపిస్తాయి, లేకపోతే ఓన్లీ గూగుల్ మాత్రమే చూపిస్తాయి. గూగుల్ వాడే వాళ్ళకైతే టీటీఎస్ పాడుతుంటే టీటీఎస్ చూపిస్తుంది. ఇక్కడ నేను
E T I. Vocalizer T T S.
Vocalizer select చేస్తున్న వాయిస్.
Tech. Ravishwar all in one. Vocalizer T T S. Drop down menu. Speech engine.
చూడండి, టీటీఎస్ దగ్గర మనకు వోకలైజర్ వాయిస్ రావడం జరిగింది. రైట్ సైడ్ చెప్తున్నా.
Telugu N slash.
Telugu.
Drop down menu. Language.
మనకు లాంగ్వేజ్ తెలుగు ఉంది, మనకు వేరే చేంజ్ చేసుకోవాలంటే దీనిపైన ఒకేసి మనకు లాంగ్వేజ్ చేంజ్ అవుతుంది. ఆప్షన్స్ చూపిస్తాం మనకు right side.
Telugu N. Drop down Menu.
Right side download voice data,
Voice. Download voice data. Download voice data. Edit box. Manage voice data.
right side pitch,
Pitch. fifty percent. Pitch C R.
ఇది అలాగే ఉంచుతున్నాను.
Slider.
Right side one
one. Speed.
speed,
fifty percent. Speed C R. Slider.
మనకి ఇది ఫాస్ట్గా చెప్పాలా స్లోగా చెప్పాలా అని మనకి ఇక్కడ ఉంటుంది. నేను కొంచెం స్లోగా పెడుతున్నా, కిందికి అనండి స్లోగా అయితే. మీరు ఫాస్ట్గా చెప్పాలంటే పైకి అనండి ఒకవేళతో.
forty-five percent. forty percent. thirty-five percent.
Thirty five పెట్టినాను, రైట్ సైడ్ చెప్తున్నా.
zero point seven.
Right side play, right side save.
Play. Button. Save. Button. Play. Button.
Play option ఒకసారి ఓపెన్ ఓకే ఇస్తున్నా.
Braveeshwar all in run.
చూడండి మనకి ఎలా వచ్చిందో, ఇంకోసారి వినిపిస్తాను.
Braveeshwar all in run.
Braveeshwar all in one అని మనకు చెప్పడం జరుగుతుంది. ఒకసారి ఫాస్ట్గా పెడతాం, ఒకసారి ఒక రవ్వ
fifty percent. Pitch. Flip. one. Speed. thirty-five percent. Speed C R. Slider.
ఇక్కడ ఒకవేళతో పైకి అంటున్నా,
forty. seventy percent. fifty percent. fifty-five percent. sixty percent. sixty-five percent. seventy percent.
ఇక్కడ పెట్టాను, రైట్ సైడ్ చెప్తున్నా.
one point four. Play. Save. Play. Button.
Play చేద్దాం ఒకసారి.
Braveeshwar all in run. Braveeshwar all in run.
మనకు చెప్పడం జరిగింది కదా, ఇక్కడ రైట్ సైడ్ చెప్తున్నా, Save కొట్టండి,
Save. Button. Ravish all in one underscore T T S.
మనకు లోడ్ అవుతుంది. ఇక్కడ రైట్ సైడ్ చెప్తున్నా,
Music. Drop down menu. Create. Button. Music. Create.
ఇక్కడ చూడండి
Button. Ravish all in one underscore T T S. Ravish all in one underscore T T S. Edit box. Audio name.
Braveeshwar all in one T T S right side music create అనే ఆప్షన్ ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి.
Music. Drop down menu. Use as. Create. Button. Audio Lab. Allow Audio Lab to send you notifications. Don't allow. Allow. Button.
ఇక్కడ పర్మిషన్ అడుగుతుంది, పర్మిషన్ ఇవ్వండి.
Ravish all in one underscore T T S.
ఇక్కడ రైట్ సైడ్ చెప్పండి, చూడండి
Play. Album art. Play. Read Audio Lab. Share. Button. Play. Album art. Play.
Play అనే ఆప్షన్ ఇచ్చారు right side.
Read Audio Lab. Button.
Right audio lab share అంటే ఎవరికైనా మీరు ఇది పంపించాలంటే right side
Share. Button. Ravish all in one underscore T T S.
right side
Slash storage slash emulated.
ఈ ఆప్షన్స్ మనకి చూపించడం జరిగింది. ఇది మనకు సేవ్ అయిపోయింది. ఇప్పుడు ఇది మన మొబైల్లో ఉన్న గ్యాలరీకి రావడం జరుగుతుంది. చూశారుగా ఫ్రెండ్స్, ఈ విధంగా మనం ఒక టెక్స్ట్ని ఆడియోగా ఏ విధంగా చేంజ్ చేసుకోవాలో ఆడియో ల్యాబ్ అనే అప్లికేషన్ ఉపయోగించి నెక్స్ట్ వీడియోలో మనం మంచి టాపిక్ గురించి మనం తెలుసుకున్నాం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయం మాకు తెలియజేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.